హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మనం నేతి bobbatlu చేసుకుందామండి. బాగా పొంగుతూ మెత్తటి bobbatlu చేసుకోవాలి అంటే ఎలా చేయాలో ఈ వీడియోలో చెప్తాను. మీరు ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా సరే ఈ వీడియో పూర్తిగా చూసి ఒకసారి ట్రై చేయండి. పర్ఫెక్ట్గా నాకు ఎలా వచ్చాయో మీకు కూడా అలానే వస్తాయి. నేతి bobbatlu అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? పిల్లల నుంచి పెద్దల దాకా అందరికీ ఇష్టమే కదా. అలాంటి ఈ బొబ్బట్లని సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ఈ bobbatlu చేసుకోవడానికి ఫస్ట్ పప్పు నానబెట్టుకోవాలండి. మనం మంచినీళ్ళు తాగుతుంటాం కదా, ఇంట్లో గ్లాసులు ఉంటాయి. ఆ గ్లాస్ తోటి ఒక గ్లాస్ పచ్చిశనగపప్పు తీసుకొని ఒక బౌల్లో వేసుకొని దీంట్లో నీళ్లు పోసేసి ఒక 2 సార్లు నీట్గా కడగండి. కడిగేసిన తర్వాత మళ్ళీ పప్పు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని 2 లేదా 3 గంటల పాటు నానబెట్టండి. పప్పు అనేది బాగా నానిందనుకోండి మనకి మెత్తగా ఉడుకుతుంది, తొందరగా కూడా ఉడుకుతుంది. అందుకని కొద్దిగా నానబెట్టుకోండి. ఇప్పుడు పిండిని కలుపుకోవడానికి గిన్నెలోకి ఒక 2 గ్లాసులు గోధుమ పిండి వేసుకుంటున్నాను. గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదా అయినా వేసుకోవచ్చు, లేదా ఒక గ్లాస్ మైదా ఒక గ్లాస్ గోధుమ పిండి అయినా వేసుకోండి. ఒక గ్లాస్ పచ్చిశనగపప్పుకి 2 గ్లాసులు గోధుమ పిండి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిలోనే ఒక చిటికెడు సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని దీంట్లోనే 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని వేస్తున్నాను. నెయ్యి వద్దు అనుకుంటే మీరు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు నెయ్యి కూడా వేసిన తర్వాత ఈ పిండి మొత్తానికి బాగా కలిసిపోయేటట్టు కలుపుకోండి. ఇలా చేతితోటి రబ్ చేసినట్టు చేస్తూ మొత్తం బాగా కలిసేటట్టు కలపండి. అలాగే నేను పసుపు వేసాను కదా, పసుపు అనేది జస్ట్ కలర్ కోసమే అండి, మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఇలా ఒకసారి పిండిని కలిపేసిన తర్వాత దీంట్లో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకొని చపాతీ ముద్దలాగా కలుపుకోండి. నీళ్లు ఒకటేసారి పోయకుండా కొంచెం కొంచెం పోసుకొని చూసుకుంటూ కలుపుకోండి. ఇప్పుడు పిండి మొత్తాన్ని ఇలా ఒకసారి కలిపిన తర్వాత చేతితోటి ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ ఒక 3-4 నిమిషాలు బాగా కలపండి. ఇలా కలపడం వల్ల మీకు పిండి ముద్ద అనేది చాలా సాఫ్ట్గా అవుతుంది. అప్పుడు మీకు bobbatlu అనేవి మెత్తగా వస్తాయి. ఇప్పుడు చూడండి, పిండిని ఇలా సాఫ్ట్గా వచ్చేంత వరకు కలపండి. మెత్తగా వచ్చింది చూడండి. ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండి ముద్ద అనేది ఆరకుండా ఉండడం కోసం కొద్దిగా నెయ్యిని వేయండి. పైనుంచి కొద్దిగా నెయ్యిని వేసి పిండి ముద్దకి మొత్తానికి అప్లై చేసి మూత పెట్టేసి ఒక గంట పాటు పక్కన పెట్టేయండి. ఇలా ఒక గంట నానడం వల్ల మీకు ఈ పిండి ముద్ద అనేది చాలా సాఫ్ట్గా అవుతుంది, bobbatlu కూడా చాలా మెత్తగా వస్తాయన్నమాట. అందుకని ఒక గంట నానబెట్టుకోండి. ఇప్పుడు ఈ పప్పు కూడా బాగా నానిందండి. నేను ఒక 4 గంటల పాటు నానబెట్టాను. బాగా నానితే తొందరగా ఉడుకుతుందని చూడండి, తుంచితే ఈజీగా తునిగిపోతుంది కదా. ఇలా నానిన ఈ పప్పుని మరొకసారి నీట్గా కడిగేసి నీళ్లు పారబోసేసి ఈ పప్పు మొత్తాన్ని కుక్కర్లోకి తీసుకోండి. నేను ఇక్కడ ఈ పప్పుని కుక్కర్లో ఉడికించుకుంటున్నాను. మీరు కావాలంటే మామూలు పాత్రలో అయినా ఉడికించుకోవచ్చు. కుక్కర్లో అయితే తొందరగా అయిపోతుంది. ఇప్పుడు ఈ కుక్కర్లో 1.5 గ్లాస్ నీళ్లు పోసుకుంటున్నానండి. మనం పప్పు తీసుకున్న గ్లాస్ తోటే 1.5 గ్లాస్ నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. నీళ్లు కూడా పోసిన తర్వాత కుక్కర్కి మూత పెట్టేసి స్టవ్ పైన పెట్టి 3 విజిల్స్ రానివ్వండి మీడియం ఫ్లేమ్లో.
ఇప్పుడు పప్పు ఉడికింది చూపిస్తున్నాను చూడండి. 3 విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఈ విధంగా మెత్తగా ఉడుకుతుందండి. ఇలా ఉడకాలి పప్పు అనేది. మెత్తగా ఉడికించేసుకున్న తర్వాత కొద్దిగా నీళ్లు ఉన్నాయి కదా, ఈ నీళ్ళని ఈ విధంగా వడగట్టేసుకోండి. ఇలా వడగట్టుకున్న ఈ పప్పుని కొద్దిగా ఆరనివ్వండి. ఆరిన తర్వాత మనం మిక్సీకి వేసుకున్నాం. మీరు మిక్సీలో వద్దనుకుంటే పప్పు గుత్తి పెట్టి మెత్తగా ఎనిపేసుకున్నా సరిపోతుందండి. మనకి bobbatlu చాలా మెత్తగా రావాలి అంటే మిక్సీ జార్లో వేసుకోవడమే కరెక్ట్. ఈ నీళ్లు మిగిలాయి కదా, ఈ నీళ్ళని మీరు పారబోయకుండా పప్పుచారు, రసము, సాంబారు ఇలాంటివి చేసుకున్నప్పుడు వాటిల్లో పోసుకోండి. ఇప్పుడు ఈ పప్పు అనేది కొద్దిగా ఆరిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే చిన్న మిక్సీ జార్లో మనకు తొందరగా మెత్తగా మెదిగిపోతుందండి. 2 సార్లుగా గ్రైండ్ చేసుకుంటున్నాను నేను. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ పప్పుని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోండి. సేమ్ ఇదే విధంగా మిగిలిన పప్పును కూడా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇలా ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పూర్ణం చేసుకోవడానికి ఇలా ఒక ప్యాన్లోకి ఒక గ్లాసు బెల్లం తురుము వేసుకోండి. ఒక గ్లాస్ పచ్చిశనగపప్పుకి ఒక గ్లాస్ బెల్లం తురుము కరెక్ట్గా సరిపోతుందండి. కానీ మేము కొద్దిగా స్వీట్ ఎక్కువ తింటాం కాబట్టి ఇంకొద్దిగా వేసుకుంటున్నాను నేను. అంటే ఒక పావు గ్లాస్ కంటే కూడా కొద్దిగా తక్కువ వేసాను. ఇలా బెల్లం తురుము కూడా వేసిన తర్వాత దీంట్లోనే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ శనగపప్పు ముద్దను కూడా వేసేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి కంటిన్యూస్గా ఇలా కలుపుతూ ఉండండి. మీరు ఇలా కలిపేటప్పుడు ఫస్ట్ కాస్త లూజ్గా అవుతుంది, తర్వాత గట్టి పడుతూ వస్తుంది. మీరు మటుకు ఇలా కలుపుతూనే ఉండాలి. మీరు ఇలా బాగా కలపకపోతే అడుగున అంటుకుంటుంది, అందుకని కంటిన్యూస్గా కలుపుతూ ఉండండి. ఇప్పుడు ఇలా కాస్త గట్టి పడిన తర్వాత దీంట్లో 1 లేదా 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకొని కలుపుకోండి. నెయ్యి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు నెయ్యి పడదనుకోండి, నెయ్యిని స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇలా ముద్దలాగా వచ్చిన తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ దాకా యాలకుల పొడి వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. నేను యాలకులలో కొద్దిగా చక్కెర వేసి గ్రైండ్ చేసుకున్నాను, అందువల్ల మీకు వైట్గా కనిపిస్తుంది యాలకుల పొడి. ఇలా మొత్తం బాగా కలిపేసుకోవాలండి, కాస్త ముద్దలాగా వస్తుంది. అలా ముద్దలాగా వచ్చిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఇంకాస్త గట్టి పడుతుంది. ఇప్పుడు చూడండి, బాగా చల్లారిందండి. ఇలా చల్లారిన తర్వాత మీకు ఇంకాస్త గట్టి పడుతుంది అనమాట. ఈ విధంగా వస్తుంది. ఇలా గట్టిపడిన తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా తీసుకొని బాల్స్ లాగా చేసుకోండి. మీకు bobbatlu అనేవి కొద్దిగా పెద్దవి కావాలనుకోండి, కొంచెం పెద్ద బాల్స్ లాగా చేసుకోండి. చిన్న bobbatlu అయితే కొద్దిగా చిన్న సైజులో చేసుకోండి. అన్నీ ఇదే విధంగా బాల్స్ లాగా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ పిండి కూడా బాగా నానిందండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇలా ఒక గంట పాటు కలిపి పక్కన పెట్టుకోవడం వల్ల ఈ విధంగా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ పిండిని మరొకసారి చేతితోటి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఈ పిండి ముద్దలో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇలా బాల్స్ లాగా చేసి పెట్టుకోండి.
మనం పూర్ణం చేసుకున్నాం కదా, ఆ పూర్ణం ఎంత సైజ్ అయితే తీసుకుంటారో దానికి కొద్దిగా తగ్గించుకొని ఈ గోధుమ పిండి ముద్దను తీసుకోండి. మరి ఎక్కువ అవసరం లేదు, కొంచెం తగ్గించుకోండి. మనకి పూర్ణం కొద్దిగా ఎక్కువ ఉండి ఈ గోధుమ పిండి అనేది కొద్దిగా తక్కువ ఉంటేనే లోపల పప్పు అనేది ఎక్కువ ఉండడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇలా ఒక 4-5 బాల్స్ లాగా చేసుకున్న తర్వాత ఒక బాల్ని తీసి మిగిలిన దానికి మూత పెట్టేసి పక్కన పెట్టండి. పిండి అనేది ఆరకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ గోధుమ పిండి ముద్దని చపాతీ పీట పైన వేసి ఈ విధంగా కొద్దిగా వెడల్పుగా చేసుకొని ఈ పూర్ణాన్ని మధ్యలో పెట్టుకొని ఈ విధంగా క్లోజ్ చేసుకోండి. ఈ లోపల ఈ పప్పు స్టఫింగ్ అనేది బయటికి రాకుండా చూసుకోండి. ఇలా క్లోజ్ చేసిన తర్వాత ఒకసారి చేతితోటి ఇలా రౌండ్గా చేసుకొని దీనిని ఇలా పొడిపిండిలో అద్దుకోండి. రెండు వైపులా పొడిపిండిలో అద్దుకున్న తర్వాత చపాతీ పీట పైన వేసి గట్టిగా ప్రెస్ చేయకుండా నిదానంగా ప్రెస్ చేస్తూ రౌండ్గా వచ్చేటట్లు ఈ విధంగా చపాతీలాగా చేసుకోండి. స్టఫింగ్ అనేది బయటికి రాకుండా నిదానంగా చేసుకోండి. మరి ఎక్కువ పల్చగా చేసినా కానీ మీకు ఆ స్టఫింగ్ అనేది కొద్దిగా బయటకు వస్తుందండి. అందుకని మరీ ఎక్కువ పల్చగా కాకుండా అలానే మరీ మందంగా కాకుండా మీడియంగా ఉండేటట్లు చేసుకోండి. మీకు ఎంత వీలైతే అంత వెడల్పుగా వచ్చేటట్లు చేసుకోండి. చూడండి, ఈ మందాన్ని చేసుకుంటే సరిపోతుంది. ఎక్కడ స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇలా చేసుకున్న ఈ బొబ్బట్లని ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోండి. ఇది ఒక ప్రాసెస్ అండి, సింపుల్గా చేసుకోవచ్చు ఈ ప్రాసెస్లో. మీకు ఇంకొక ప్రాసెస్లో కూడా చూపిస్తాను. ఇలా బటర్ పేపర్ పైన కొద్దిగా నెయ్యి వేసి బటర్ పేపర్ మొత్తం అప్లై చేయండి. ఇలా నెయ్యిని అప్లై చేసుకున్న తర్వాత ఈ గోధుమ పిండి ముద్దని కొద్దిగా వెడల్పుగా చేసి ఈ పప్పు ముద్దని మధ్యలో పెట్టేసి ఈ విధంగా మొత్తం క్లోజ్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ చూపించినట్లు చేతితోటి లైట్గా ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేసుకుంటూ ఉన్నారంటే మీకు వెడల్పుగా వచ్చేస్తుందండి. నిదానంగా స్టఫింగ్ బయటికి రాకుండా ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ ఉండండి. ఇది ఒక ప్రాసెస్. ఈ ప్రాసెస్లో కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీకు ఏ ప్రాసెస్ ఈజీగా ఉంటే ఆ ప్రాసెస్లో చేసుకొని అన్నీ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పెనాన్ని బాగా వేడి చేయండి. పెనం బాగా వేడిగా ఉంటేనే మీకు బాగా పొంగుతూ వస్తాయి. పెనం బాగా వేడెక్కిన తర్వాత ఇలా బొబ్బట్లని ఒక్కొక్కటి వేసుకొని ఒక సైడు లైట్గా బబుల్స్ లాగా వస్తుంది. అలా వచ్చినప్పుడు రెండో వైపుకు తిప్పుకోండి. రెండో వైపు కూడా లైట్గా కాలింది అన్న తర్వాత మరొక వైపుకు తిప్పారనుకోండి, మీకు ఈ విధంగా బాగా పొంగుతూ వస్తాయి. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. దీనిపైన ఇలా పొంగుతున్నప్పుడు కొద్దిగా నెయ్యిని వేసుకోండి. నెయ్యి వద్దు అనుకుంటే మీరు ఆయిల్తో అయినా కాల్చుకోవచ్చు. నెయ్యిని ముందుగా వేసి బొబ్బట్టు వేశారనుకోండి సరిగా పొంగవండి. అందుకని బాగా కాలిన తర్వాత పొంగిన తర్వాతే మీరు నెయ్యిని వేసుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పుకొని రెండో వైపు కూడా నెయ్యిని అప్లై చేసుకోండి. ఇలా రెండు వైపులు బాగా కాలిన తర్వాత తీసేసి ఏదైనా ప్లేట్లో వేసుకోండి. సేమ్ ఇదే విధంగా మిగతావన్నీ కాల్చుకోవాలండి. ఇంకొకటి కూడా వేసి చూపిస్తాను మీకు, చూడండి కాల్చి చూపిస్తాను. చాలా బాగా వస్తాయండి, చాలా మెత్తగా కూడా ఉంటాయి. చూడండి రెండోది కూడా ఎంత బాగా పొంగుతూ వస్తుందో. సేమ్ ఇదే విధంగా మిగతా బొబ్బట్లు అన్నీ కాల్చుకోండి. నేను ఇక్కడ తీసుకున్న గ్లాస్ కొలతలకి నాకు ఒక 15 bobbatlu దాకా వచ్చాయండి. అంటే మనం చేసుకునే బొబ్బట్టు సైజుని బట్టి కొద్దిగా ఎక్కువ తక్కువగా రావచ్చు.
దాన్ని బట్టి చూసుకొని మీకు ఎన్ని bobbatlu కావాలి అనుకుంటున్నారో చేసుకోండి. చూడండి, అన్ని bobbatlu నేను కాల్చి చూపిస్తున్నాను ఎంత బాగా వచ్చాయో. ఒక బొబ్బట్టును కూడా తుంచి చూపిస్తాను చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో. చాలా అంటే చాలా మెత్తగా వస్తాయి. నేను చెప్పిన ప్రాసెస్లో ఒకసారి చేసుకోండి. లోపల వైపు కూడా చూపిస్తాను చూడండి. పొంగితే మీకు ఈ విధంగా వస్తాయండి. ఇలా వస్తేనే మీకు బాగా మెత్తగా ఉంటాయి. మరి ఇంకెందుకంటే ఆలస్యం, వీడియో చూసారు కదా, మీరు కూడా చేసుకొని మీకు ఎలా వచ్చాయి, టేస్ట్ ఎలా ఉన్నాయి నాకు కామెంట్స్లో చెప్పండి. వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.